శబన ఫిల్మ్ గోరవ డిస్ట్రిక్ట్ కన్సిలేషన్ కార్య కార్యశకుమ అంతర్జాతియా మయోగుద్ర నివొత్స సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జగిత్యాల యువజన గౌండి రాష్ట్రాంగంందే ఒక అప్రతిథి పరినియోజన వర్గం తాత్విక చేస్తున్న

ਸਾਰੀ ਕਿਰਪਾ ਕਰ ਉਸ ਨੂੰ ਤੇ ਮੈਂ ਮਤਲਬ ਮੇਰੇ ਮਤਲਬ ਮੇਰੇ ਮਤਲਬ ਐਨਟਾਇਰ ਫੈਮਿਲੀ ਦੀ ਕਿਡੀ ਫੈਮਿਲੀ ప్రతి ਜਨ ਸੀਡੀ ਨੇ ਕਿਤੇ ਲੈ 25 ਫੈਮਿਲੀ ਨਾਲ थैंक ਚੈਟਿੰਗ ਕੰਪਨੀ ਜਨਰੇ ਲਾਸਟ ਪੈਟਕੋੜਾ ਜਰਗਿੰਗ ਬਹੁਤ ਚੱਲ ਰਹੀ ਹੈ ਮੈਂਬਰਸ ਅੰਦਰ ਆਉਂਦੇ ਨੇ ਪ੍ਰੋਫੈਸ਼ਨਲ ਨਾਰਮਲ ਗੈਨ ਜੁਗਾ ਹੁੰਦਾ ਹੈ సో అప్పుడు కూడా సీనియర్ సిటిజన్స్ పరంగా కానీ లేకపోతే సీనియర్ సిటిజన్స్ ఫేస్ చేస్తున్న ఇష్యూస్ కానీ లేకపోతే డిమాండ్స్ కూడా అవన్నీ కూడా మీరు దృష్టికి తీసుకొని రావడం జరిగింది అవన్నీ కూడా మేము కూడా పంపించడం జరిగింది స్టేట్ లెవెల్ కోసం అండ్ ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ లెవెల్లో రెండు మూడు ఇష్యూస్ మనకి బాగా దృష్టికి తీసుకొని రావడం జరిగింది ఒకటి సీనియర్ సిటిజన్స్ తక్కువ మనకి ప్రొటెక్షన్ లేకుండా ఉంటే ఒకటి అక్కడ ఏమైనా దొంగతనాలు జరిగాయ అలాంటి అవకాశాలున్నాయి అనేది ఇంట్లో కొన్ని దుష్ఠం దృష్టికి వచ్చింది అది కూడా మనము పోలీస్ వాళ్ళతో మాట్లాడి ఏదైనా పాకెట్స్ లో ఎక్కువ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు అంటే అక్కడ ఏమైనా దొంగతనాలు జరిగాయ లేకపోతే ఇలాంటి వైలెన్స్ జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి అది కూడా ఏదైతే కమిటీ అనుకున్నామో కమిటీ దుష్టికి రావడం జరిగింది మనం పోలీసు వాళ్ళు కూడా చేయడం జరిగింది మాట్లాడడం జరిగింది వాళ్ళు కూడా పెట్రోలింగ్ అనేది పెంచుతా ఉంటారు ఇది థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ విషయము ఆ రోజు కమిటీలో డిస్కషన్ లో వచ్చింది తర్వాత మళ్ళీ మనకు కూడా ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మనం పెద్దగా చేయలేదు బట్ ఇప్పుడు ఉన్న ఆన్లైన్ లో అందరికీ కూడా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి అందరూ కూడా ఆన్లైన్ లో అందరూ ఉన్నారు అందరూ కూడా బట్ సైబర్ క్రైమ్ అనేది చూస్తూ ఉంటే మనకి ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అందరూ కూడా సీనియర్ సిటిజన్స్ సైబర్ క్రైమ్ బాధ్యత పడతా ఉన్నారు డిజిటల్ అరెస్ట్ చెప్పి లేకపోతే ఓటీపీ తస్కరించి బ్యాంక్ అకౌంట్ క్లియర్ చేయడం కానీ అవన్నీ కూడా సో దీని మీద కూడా తీసుకోవడం జరిగింది దీని మీద కూడా వాట్ టు అవేర్నెస్ చేయాలి సదన్ గా డిజిటల్ ఫోన్ చేసినా కూడా కానీ అలాంటివి జరుగుతూ ఉన్నాయి సో దీని మీద కూడా మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది దీని మీద కూడా అవేర్నెస్ అనేది రేస్ చేయాల్సి జరిగింది అండ్ ఫైనల్లీ మోస్ట్ ఇంపార్టెంట్ సీనియర్ సిటిజన్స్ యాక్ట్ ఏదైతే ఉందో పిల్లలు సరిగ్గా చూసుకోవట్లేదు అవన్నీ కూడా డిస్కషన్ రావడం జరిగింది సో దీనికి సంబంధించి కూడా మనం అవేర్నెస్ కోసం అనేది చేయడం జరిగింది అండ్ మోస్ట్ మోస్ట్ అనేది మనము ఈ ల్యాండ్ అటు ఇటు ఇటు కాకుండా కాకుండా ముందే జాగ్రత్తగా ఉండాలి అండ్ అండ్ అది కూడా కూడా అవేర్నెస్ రావడానికి ఇంపార్టెంట్ ఇది ఆల్రెడీ చెప్తా ఇష్యూస్ ఉన్నాయో లాస్ట్ వారోత్సవాల్ దృష్టికి గవర్నమెంట్ దృష్టికి దృష్టికి అండ్ ఏవైతే మనకి పార్టీ కింద ఉన్నా కూడా కూడా వెళ్తాం సో ఈ అవకాశం థ్యాంక్స్ థ్యాంక్ యూ తీసుకోవాలి శాసన సభ్యులుగా ఒక డాక్టర్గా మీ అందరితో కూడా చాలా సంవత్సరాలు దశాబ్దాలు అమ్మ అందరు కూడా తెలిసిన వాళ్ళు దాదాపు తొంభై శాతం మంది అలా ఒక డెబ్బై శాతం మందిని మా వాళ్ళంత ప్రభుత్వ పరంగా నిర్వహిస్తున్నారు నన్ను ఆహ్వానించాను రెండు టూ థర్టీ చెప్పాను కొంత లేట్ అయింది అయినా అందంగా కార్యక్రమానికి రావడం సంస్థలుగా సేవా సంస్థల ద్వారా వైద్య శిబిరాలే కావచ్చు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా హెల్త్ క్యాంప్స్ కావచ్చు దాంతో పాటుగా ఓల్డ్ ఏజ్ హోమ్ కన్స్ట్రక్షన్ విషయంలో మా ఆఫీసర్ గారితో కలిసి అదేవిధంగా ఉండేది అప్పుడు అప్పుడు ఏదైతే నిధులు ఆ నిధులు కూడా తీసుకురావడే బెంకాల పట్టణంలో రెండు వృద్ధాశ్రమాలు ఉంటాయి నేను చాలా సార్లు కూడా విజిట్ చేశాను కావచ్చు గారి కావచ్చు కొంతమంది దాతలతో స్వచ్ఛంద సేవ సంస్థల ద్వారా సహకారంతో పనిచేస్తాం ప్రభుత్వ పరంగా ముఖ్యంగా వైద్యులు నాకు తెలిసి చాలా ఉంటాయి సమస్యలు కానీ రెండు పదాలు ఒకటి ఆరోగ్య సమస్య రెండవది పిల్లలు మంచిగా లేకపోతే కుటుంబం తెచ్చే సమస్య భాగంగా పిల్లలు ఇబ్బంది పెడితే ఈ సమస్యలు తీర్చడానికి ఆడి గారి నేతృత్వంలో కమిటీ ఉంటుంది మరి ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ కావచ్చు సీనియర్ సిటిజన్స్ మానిటరింగ్ కమిటీ కావచ్చు అదేవిధంగా వైద్యాలకు సంబంధించి ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఎక్కువగా ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు చేయడం జరిగింది మరి దాంట్లో పూర్తి స్థాయిలో మందులు కానీ అన్ని కూడా అవైలబుల్ ఇక్కడ చూస్తుంటే ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు పెన్షనర్స్ ప్రభుత్వం నుంచి కొంత సపోర్ట్ వచ్చే వాళ్ళు కొంత అట్లా లేని వాళ్ళు కూడా వచ్చే వాళ్ళకు కొంత మనకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అవన్నీ ఉన్నా కానీ ఏది లేక ఎన్నో వారికి మీలాంటి విద్యావంతులు అవగాహన కల్పించాల్సింది కూడా ఈ సందర్భంగా ఒప్పుడు మరి వయోవృద్ధుల విషయంలో ఏదైతే మనం వారి పట్ల ప్రేమ ఆప్యాయత ఆదరణ చూపెట్టాలి అదిగా

జీరో డ్రిఫ్ట్ పట్ల తర్వాత మిగతా అన్ని కూడా వాటిని సంతం చేయాల్సిన అవసరం పిల్లల అన్న తల్లి దాంట్లో మంచిగా చూసుకోకపోవడంతో చాలా ఇబ్బందికరంగా కూడా అనిపిస్తూ ఉంటుంది రెండు వేల రూపాయల ఆసరా పెన్షన్ కోసం ఆఫీసర్స్ పెట్టు తిరుగుతారని మనం చూస్తుంటాం ఎన్నో సార్లు జస్ట్ రెండు వేల రూపాయల పెన్షన్ కోసం మరి అలా ఈ భారతదేశం ఒక పేద దేశంలో ఆ రెండు వేల రూపాయల ఆసరా పెన్షన్ ఆరు కిలోల బియ్యం మీద కుటుంబాలు కలిపే వయో వృద్ధులు ఎన్నో కుటుంబాలు విషయం ఇక్కడ ఉన్న మీరు కూడా మనకు తెలుసు అలాంటి వారికి నిరంతరం అండగా ఉండడానికి మా వంతుగా అన్ని ప్రయత్నాలు చేస్తాం తెలియజేస్తూ మరొకసారి ఈ సందర్భంలో ఈ ప్రాంత వయో వృద్ధులు శాసనసభ్యులు ఆడుకో చేశారు అందరూ కూడా ఆయుధ ఆరోగ్యాలతోటి ఇచ్చారు నిండు నూరేళ్ళు జీవించాలని చెప్పి ఒక సంతోషంతో Абалансум класица, моля, постави фигер си в 300.000.